కెంట్ ఆర్వో ప్యూరిఫైయర్స్ షోరూమ్ ప్రారంభం. ముఖ్య అతిథులుగా విచ్చేసిన నుడా చైర్మన్, డిప్యూటీ మేయర్. నెల్లూరు నగరంలోని స్థానిక నర్తకి సెంటర్ సమీపంలో కెంట్ ఆర్వో ప్యూరిఫైయర్స్ షోరూంను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ మేయర్ తాసిన్ ఇంతియాజ్, ఎస్డిపిఐ రాష్ట్ర నాయకులు అబ్దుల్ గనీ, రూరల్ ఇన్ఛార్జ్ సయ్యద్ ఫాజిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ,
కెంట్ ప్యూరిఫై వాటర్ ఓపెన్ చేయడం జరిగింది. మా మిత్రుడు సలీము, మనందరూ కలిసి ఒక మంచి వాటరు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఈనాడు మనిషి జీవించేదే వాటర్. వాటర్ లేని జీవితం లేదు. ప్రతి దానికి వాటరే. మొహం కడుక్కోవాలన్న వాటరే, అన్నం వండాలన్న వాటరే, దాహం తాగాలన్న వాటరే, స్నానం చేయాలన్న వాటరే, ఇల్లు కడగాలన్న వాటరే, దేనికైనా నీళ్ళు అవసరం. అటువంటి మంచి ప్యూరిఫై వాటర్ పెట్టడం నా మిత్రుడిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. ఆయన ఎంతో అభివృద్ధి చెంది, నేను నమ్మిన బాబా ఆశీస్సులు ఆయనకి ఇచ్చి, ఇటువంటి షాపులు నెల్లూరులో 10 బ్రాంచీలు పెట్టాలని మనసా వాచ కోరుకుంటూ, వారిని మరొకసారి నెల్లూరు ప్రజలు దీని ద్వారా సేవ చేసే భాగ్యం కల్పించమని వారిని కోరుతున్నాను. Thank you, thank you.
స్థానిక నర్తకి సెంటర్ నందు press circle opposite Asian enterprises వాళ్ళు ఇక్కడ కెంట్ అనే ఇంటర్నేషనల్ బ్రాండ్ని ఓపెన్ చేయడం జరిగింది. కెంట్ అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా పెద్ద బ్రాండ్. ఈ బ్రాండ్లో ప్రతి మహిళ వాళ్ళు ఉపయోగించే గృహోపకరణాలు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందులో భాగంగా కెంట్ ప్యూరిఫైర్ అనేది ఈ రోజుల్లో చాలామంది గృహోపకరణాల్లో ముఖ్యమైన ఒక గృహోపకరణము. కాబట్టి అంతేకాకుండా దీన్ని కొనుగోలు చేసుకుంటారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ హెయిర్ డ్రైయర్స్ కానివ్వండి, వాక్యూమ్ క్లీనర్స్ కానివ్వండి, తర్వాత బ్లెండర్స్ కానివ్వండి, అన్ని రకాల గృహోపకరణాలు ఇక్కడ లభిస్తున్నాయి. కాబట్టి అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో వాల్యుబుల్ ప్రైస్లో ఇక్కడ దొరుకుతున్నాయి. కాబట్టి అందరూ కొనుగోలు చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఇది ఏషియన్ ఎంటర్ప్రైజెస్ ఆధ్వర్యంలో కెంట్ ఇంటర్నేషనల్ ఒక బ్రాండ్ ఇది ప్యూరిఫైడ్ని ఇక్కడ నర్తకి సెంటర్ నందు సలీం గారి ఆధ్వర్యంలో ఆయన ఓనర్షిప్లో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క కెంట్ ప్యూరిఫైడ్ వాటర్ ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది. అదేవిధంగా దీంట్లో పలు రకాల గృహోపకరణ సామాగ్రులు కూడా ఉన్నాయి. నెల్లూరు ప్రజానీకానికి మనవి చేసేది ఏంటంటే ఈ యొక్క షోరూమ్, ఈ యొక్క కెంట్ ప్యూరిఫైడ్ దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే వీళ్ళు 4 సంవత్సరాలు ఫ్రీ సర్వీస్ కూడా ఇస్తారు ఈ కెంట్ని కానీ తీసుకోగలిగితే. మరియు 1 సంవత్సరం వారంటీతో సహా ఈ యొక్క సర్వీస్ చేయడానికి, మరియు వీళ్ళ యొక్క సిబ్బంది ఏ ప్రతి క్షణం కూడా అవైలబుల్లో ఉంటుందని వీళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కువ మంది సిబ్బందితో ప్రతి ఒక్కరికి మంచి సర్వీస్ ఇచ్చే విధంగా, మరియు వాటర్ ప్యూరిఫైర్ ఈరోజు ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి ఏంటంటే మనం మినరల్ వాటర్లు అలాంటివి తీసుకొని రోగాల పాడి పడకుండా వీటిలో ప్యూరిఫైడ్ అవుతుంది 100%. అందుకనేసి నెల్లూరు ప్రజానీకానికి మనవి చేసుకుంటున్నాను, మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క నర్తకి సెంటర్లకు వచ్చి ఈ యొక్క షోరూమ్ను దర్శించి ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రిలంతా మీరు కొనుగోలు చేయగలరని, మీకు మంచి సర్వీస్ ఇవ్వడానికి కూడా ఇక్కడ యాజమాన్యం ఉంటుంది, మరియు ప్రజలు సిబ్బంది కూడా మీకు అందుబాటులో ఉండే విధంగా ఉంటారు. కాబట్టి మేము మనవి చేసుకుంటున్నాం. ప్రతి నెల్లూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ యొక్క కెంట్ ప్యూరిఫైడ్ వాటర్ను మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
నమస్కారాలు. ఈరోజు మన నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్ డ్రెస్ సర్కిల్ ఎదురుగా Asian Enterprises Kent water purify shop Salim గారు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన డిప్యూటీ మేయర్ తహసీన్ గారు విచ్చేసి ఓపెన్ చేయడం జరిగింది. మేము నెల్లూరు ప్రజలకి ఒకటే తెలియజేసుకునేది, ఇక్కడ కెంట్ బ్రాండ్కి సంబంధించి స్మాల్ హోమ్ అప్లయన్సెస్ అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ప్రతి ఒక్కరూ మహిళలు ఈ షాపుకి విచ్చేసి ఇక్కడ మీకు ఏమేమి అవసరం అవుతాయో అన్నీ చూసి విజిట్ చేసి తీసుకొని వేరే వాళ్ళకు కూడా మీరు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాటర్ నుంచే వ్యాధులు అనేవి వస్తుంటాయి. ప్రతి వ్యాధి వాటర్ నుంచే వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ కెంట్ వాటర్ ప్యూరిఫైని ప్రతి ఒక్కరు తీసుకొని మనం మంచి శుభ్రమైన నీరును పిల్లలకి తాగించాలి. ప్రతి ఒక్కరూ ఈ కెంట్ బ్రాండ్ని వినియోగించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ ఏరియాలో ఇంత మంచి ప్రోడక్ట్ మీరు లాంచ్ చేసినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ మన ఈ ఓపెన్ చేసిన ఈ షోరూమ్ చాలా అప్లయన్సెస్తో పెట్టిన షోరూమ్ ఇది. కెంట్ అప్లయన్సెస్ చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్. ఈ అప్లయన్సెస్ వల్ల ఈయన బాగా మార్కెట్లో గ్రో అయ్యి ఈ షోరూమ్ చాలా అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను. నేను విశ్వేశ్వరరావు, zonal manager, కెంట్ RO systems limited. ఈయన ఓపెన్ చేసిన ఈ షోరూము ఏషియన్ ట్రేడర్స్ కెంట్ అప్లయన్సెస్తో ఓపెన్ చేశారు. ఈ అప్లయన్సెస్ చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్. ఈ క్వాలిటీ ప్రోడక్ట్స్ వల్ల ఈ షోరూమ్ అభివృద్ధి చెంది నెల్లూరులోనే లీడింగ్ షోరూమ్ అవుతుందని కోరుకుంటున్నాను.